మీ అందరికీ వందనాలు. సంబంధించిన పాస్టర్ గారికి వందనాలు. యాక్చువల్గా ఈ బాబు పుట్టడానికి చాలా జరిగాయి. ఫస్ట్ ప్రెగ్నెన్సీ నాకు పెళ్ళైన ఒక 2 మంత్స్ తర్వాత థర్డ్ మంత్కి వచ్చింది, కానీ అది 3 మంత్స్లోనే పోయింది. నెక్స్ట్ ఇంకొక ప్రెగ్నెన్సీ వచ్చింది, అది 6 మంత్స్ తర్వాత పోయింది. 6 మంత్స్ తర్వాత పోయినప్పుడు పాస్టర్ గారు మా ఇంటికి వచ్చారు. ఏం చెప్పారంటే, నాకు షారాకు వాగ్దానం ఇచ్చారు కదా, మునిపటికి ఈ కాలమున నీకు కుమారుడు కలుగుతాడు అనే వాగ్దానం నాకు ఇచ్చి వెళ్ళారు. నాకు డిసెంబర్లో పోయింది ప్రెగ్నెన్సీ, మళ్ళీ నాకు జనవరిలో బాబు పుట్టాడు. ఈ బాబు కన్సీవ్ అయినప్పటి నుంచి కూడా ఒకటే, మాకేం చెప్పారంటే 2 ప్రెగ్నెన్సీస్ పోయినాయి కదా, ఒకసారి మమ్మల్ని చెక్ చేయించుకుని తర్వాత ప్లాన్ చేసుకోమని చెప్పారు బేబీకి. బట్ గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము, అది దేవుడు ఎప్పుడు ఎలా ఇస్తారనేది ఎవరికి తెలీదు. మేము చెక్ చేయించుకోలేదు, ఏమీ చేయించుకోలేదు, కానీ నాకు మళ్ళీ గర్భఫలం ఇచ్చారు. ఇచ్చినప్పటి నుంచి నాకు ఒకటే భయం మనసులో, నేనేమో వద్దని, నాకు వద్దు మళ్ళీ, ఎందుకంటే ఈసారి ఏమన్నా అయితే ఈసారి నేను తట్టుకోలేను అని నేను, మా అత్తయ్య గారేమో లేదు దేవుడు ఇచ్చాడు ఉంచుకోవాల్సిందే, నువ్వు ఎందుకు వద్దంటున్నావు, నీ అంతటి నువ్వు కావాలనుకోలేదు కదా, దేవుడు అంతటి దేవుడు ఇచ్చాడు కాబట్టి ఆయన ఆశీర్వాదం ఉండిద్ది, ఏం కాదని మా అత్తయ్య. 3 మంత్స్ వరకు ఇదే ఫైట్ రన్ అవుతూ ఉంది మా ఇంట్లో, నేను వద్దని అత్తయ్య ఉంచుకోమని. అయితే మా ఆయనకి తెలిసిన డాక్టర్ ఒకళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళాము. ఆవిడ చాలా బాగా చూశారు నన్ను, ఒక ఫ్యామిలీ మెంబర్లా ట్రీట్ చేసింది ఆవిడ. ఏం కాదు నేనున్నాను, నేను చూసుకుంటాను కదా, ఒకవేళ బాగాలేదు అని నాకు అనిపిస్తే నేనే చెప్తాను నీకు అని చెప్పి చెప్పాను. ఓకే, ఫస్ట్ స్కానింగ్ తీశారు. ఫస్ట్ స్కానింగ్ తీసినప్పుడు ప్లాసెంటా కిందకుంది, బెడ్ రెస్ట్ చెప్పారు. ఫస్ట్ నుంచి ప్రాబ్లమ్స్ ఒకటి తర్వాత ఒకటి. ఈయన ఫస్ట్ లోపల వచ్చినప్పుడు ప్లాసెంటా కిందకు ఉంది, థర్డ్ మంత్ నుంచి కంప్లీట్ బెడ్ రెస్ట్ చెప్పారు. తర్వాత 6th మంత్లో టిఫా స్కాన్ తీశారు. టిఫా స్కాన్ తీసినప్పుడేమో బేబీ కిడ్నీస్ ప్రాబ్లం, లోపల బల్జ్ అవుతున్నాయి, బేబీ కిడ్నీస్ ఉబ్బుతూ ఉన్నాయి లోపల, అయ్యాను యూరిన్ సరిగ్గా పాస్ చేయట్లేదు లోపల, అందుకని బేబీ కిడ్నీస్ ఉబ్బుతున్నాయి. అది 6th month నుంచి ప్రతిదీ ఇలానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రతి స్కానింగ్లో ఏదో ఒక్కొక్కటి చెప్పేవాళ్ళు. ప్రతి దానికి ఒకటే ప్రేయర్. ఇప్పుడు నేను వద్దనుకున్నాను, నువ్వు నాకు ఇచ్చావు, మరి నాకు మాత్రం మంచిగా ఇవ్వాలి, మరి నేను అడగకుండా ఇచ్చినప్పుడు మొత్తం నీదే భారం అని చెప్పి ఆయన మీద భారం వేసి ప్రే చేసుకునేవాళ్ళం. లాస్ట్ డెలివరీ అప్పుడు కూడా 10 సెంటీమీటర్స్ దాకా వెళ్ళిపోయింది. 10 mm కిడ్నీ వాపు లోపల 10 mm దాకా వెళ్ళిపోయింది. నాకు ఇంకా ఒక 1 మంత్ దాకా ఉంది డెలివరీ డేట్. కానీ దేవుడు మహాకృప వల్ల అక్క ఒక 1 మంత్ స్కానింగ్ చూసి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాల్సి వస్తుందేమో, ఇంకా ఉంచితే హైదరాబాద్ వెళ్ళే సీరియస్ సిచ్యుయేషన్ వస్తుందేమో అని ముందే డెలివరీ చేశారు నాకు. డెలివరీ చేసిన తర్వాత నెక్స్ట్ డే స్కానింగ్ తీపిస్తే కిడ్నీస్ ఏమీ వాపు లేవు, పూర్తిగా తగ్గిపోయింది, నార్మల్గా ఉంది. దేవుడు కృప వల్ల మొత్తం తగ్గిపోయింది. లోపల లోపల మేము ఎంత భయపడ్డామో ఆయన నా లోపల ఉన్నంత వరకు, కానీ దేవుడు బయటకు తీసుకొచ్చిన తర్వాత అసలు ఏమీ లేదని చెప్పారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఇద్దరుగా వచ్చిన మేము ఇప్పుడు ముగ్గురుగా వచ్చి మీ సన్నిధిలో నిల్చున్నాము. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
దేవుడి సాక్ష్యం దీవించిన.